కిష్కింధాకాండము ఏబది నాలుగవ సర్గము. హనుమంతుడు అంగదుని సమాధానపరచుట. తారానందనుడైన అంగదునితో చంద్రుని వంటి తేజము గల తారుడిట్లు చెప్పుచుండగా అంగదునిచే వానర రాజ్యము హరింపబడునని హనుమంతుడు తలంచెను. అంగదునకు పదునాలుగు గుణములను ఎనిమిది అంగములను కలిగిన శుద్ధమైన తెలివితేటలను నాలుగు విధములైన బలసంపదయూ గలవని వాయుపుత్రుడు వాలిపుత్రుని ఎరిగెను. శుక్లపక్షము మొదటి దినములందలి కాంతిచే ప్రకాశించు చంద్రుడోయనున్నట్లు బలము విక్రమము తేజములతో వృద్ధి పొందుచున్న వాడును, బలమునందు తండ్రియగు వాలితో సమానుడును, బుద్ధియందు బృహస్పతియు శుక్రనీతిని వినునట్టి ఇంద్రుని వలె తారుని మాటలు వినుటలో శ్రద్ధ చూపుతున్నవాడును, సర్వశాస్త్ర ప్రావీణ్యము గలవాడును, స్వామి కార్యమున అలసియున్న వాడైన అంగదుని నోదార్పదలించిన వాడై హనుమంతుడు వానరులలో వారలలో వారికి ఉపాయములన్నింటిలో మూడవదైన ఉపాయమును ఉపయోగించి భేదమును కలగజేసి వారిలో వారు భేదించి పలుకుచుండగా కోపోపాయంతో గూడినవాడై వాయునందనుడు కోపోద్దీపితుడై భేషములైన వాక్యములతో అంగదునకు భీతి కలుగునట్లుగా మాట్లాడి తిరిగి అతనితో నిట్లనెను. తారానందన, నీవు నీ తండ్రి కంటే యుద్ధక్రీడలందు నేర్పుగలవాడవు. అంతేగాక భారమైన వానర రాజ్యమునంతను తండ్రి వలె భరింపగలవాడవు. కాని బాగుగా ఆలోచింపుము. ఈ వానరులు స్థిరచిత్తము లేని వారలు. తాము భార్యాపుత్రాదులైన ఆత్మీయులను విడిచి ఎల్లప్పుడూ నిన్నెట్లు ఇచ్చట కూల్చుచుండెదరు. ఎదుటనే చెప్పుచున్నాను వినుము. సుహోత్రుడును జాంబవంతుడును నీలుడును ఎట్లు సూర్యపుత్రుని వీడకుండుట స్పష్టమో అట్లే నేనును సుగ్రీవుని వదలను. సామధాన గుణవర్గము చేత గాని దండపద్ధతిలో లొంగదీసుకుని గాని వీరలను ఏ పద్ధతి చేతనైనను గాని కూర్చుకొని జాలవు సుమా. బలహీనులతో విరోధము పెట్టుకుని బలవంతుడు బ్రతకగలడు గాని ఓ వాలిపుత్ర, భూమి అందు బ్రతకవలెనను కోరిక కలిగిన బలహీనుడు బలవంతునితో విరోధము పెట్టుకొనుట తగునా? ఈ బిలములో భయం లేని విధముగా నివసింపవచ్చునని చెప్పుచుండగానిప్పుడు వింటిని. ఇది లక్ష్మణుని ఘోరమైన బాణములకొక లెక్కయా? ఎప్పుడో కూల్చడా? ఇంద్రుడు వజ్రాయుధముచే కొలది పనిని మాత్రమే చేసెను. లక్ష్మణుడు తాను తన బాణ పరంపరలను గుప్పించి దానిని జొప్పను వలె చెక్కివేయకుండునా? వజ్రాయుధంతో పిడుగులతో సమానమైనవియు కులపర్వతములనైనా చీల్చగలవియునైనా గొప్ప పదునైన బాణములు ఆ రఘుకుల దీపకుడైన సుమిత్రానందనుని యొద్ద చాలా యున్నవి సుమా. బలముగలవాడనని పినతండ్రితో విరోధము భూని ఈ బిలమందుంటివేని ఈ వానరులందరూ ఒక్క నిశ్చయం గలవారే వెడలిపోదురు సుమా. విమలమైన బుద్ధిగలవాడా, ఆలుబిడ్డలను దల్చుచు ఆకలితో ప్రతిదినమూ బాధనందుచు దుఃఖము కలిగించు కఠినములైన శయ్యలందు బాధలను పొందుచు వాలిపుత్ర, నిన్నీ కపులు వదలెదరు సుమా. నీ శ్రేయస్సు కోరునటి బంధువులను స్నేహితులను నిన్ను విడిచి వెళ్ళగా అధికమైన భయమును పొందిన వాడవై మతి చెడి గాలిచేత వణుకు గడ్డిపోచ కంటేను తేలికైన వాడవై వణికెదవు.
స్వామికార్య విముఖుడవైయున్న నిన్ను భయంకరమును జయింపరానిదియు వేగము కలిగినదైన సౌమిత్రి యొక్క శరసమూహము ఏమిటికి వధింపకుండునో ఆలోచింపుము. తారానందన, వినీతుడవై మా వెంబడి రమ్ము. నీ పినతండ్రి వంశక్రమముననుసరించి నిన్ను రాజ్యమునందు నిలుపును. అతడు నీకు హితము కోరువాడును, ధర్మమును అనుసరించువాడును సుమా. దృఢమైన నియమం గలవాడు, పవిత్రమైన వాడు, సత్యమైన ప్రతిజ్ఞ గలవాడు నగుటచే సూర్యనందనుడు నిన్నొప్పుకొందును. నాశనము చేయడు సుమా, నన్ను నమ్ముము. అతడు నీ తల్లి అయిన తారయందు మిగుల ప్రీతిగలవాడు. ఆమె నిమిత్తముగా ప్రాణములతోనున్నాడు. సంతానము లేనివాడు కాన యువరాజా, అచ్చటికి వెళ్ళుట తగిన పని సుమా. కిష్కింధాకాండము ఏబది నాలుగవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.